అటు పోతున్నావు ఇట్లా
ఫోటో తీస్తున్నా నేను. పోయండి.
ఇలా ఇస్తారు మనకి.
అబ్బా అబ్బా సూపర్గా ఉంది పప్పు.
హలో అండి అందరికి. ఇది పెట్టావా? ఇది ఎటు అటు ఊడిపోద్ది.
ఉడికిందా?
మైసూర్ పప్పు మా ఇంట్లో చాలా రేర్గా వండుతాం, ఇది తక్కువగా వండుతాం మేము. సో ఇప్పుడు ఇది ఏంటంటే నేను లైక్ మంచి పప్పు చేయబోతున్నాను. అంటే పప్పు చేయడం ఏంటంటారా, అంటే దాల్ తడక అనుకోండి, అలాంటిది కొంచెం అంతే. ఎగ్జాక్ట్గా అలా కాకపోతే మనం మీరు తిట్టుకోవద్దు నన్ను. మా నాన్నకి ఎప్పుడు ఇలానే చేసేవాళ్ళం. నేను మొన్న రెస్టారెంట్ పోయినప్పుడు దాల్ తడక అంటే ఏంటో అనుకున్నాను, అదే అనమాట. ఏం లేదు, ఎర్రపప్పును వండడమే అని నాకు అర్థమైంది. సో కొంచెం గట్టిగా వండుకోవాలి పప్పుని.
ఇది చాలా తక్కువ కదా మనం వేయటం.
ఇది ఎక్కువ మన అసలు నాన్న తినేవాడు కాదు. నాన్నకి కందిపప్పు ఇట్లనే ఉండేది, అమ్మమ్మ ఇట్లా వండేసి కారం ఉప్పు వేసి తాళం పెట్టేది అంతే, ఏమేసేది కాదనమాట. కాకపోతే మా సొంత బాగా మెత్తగా ఉడికించింది. ఇంత మెత్తగా ఉడికించకూడదు, బేసిక్గా పప్పు కనపడాలి, ఇంత మెత్తగా ఉండకూడదు.
అవునా అవునా? 2 విజిల్స్కే బంద్ చేశాను. నాకు కూడా తెలియదు ఈ పప్పు ఎక్కువ ఉడికిద్దని.
ఇంత కొత్తగా ఉడికింది ఏంటో. సో దీంట్లో కొంచెం పసుపు రా.
కొంతమంది ఏమో నార్మల్ పప్పు ఆ పప్పు కలిపి వండుతారు కదా, నార్మల్ పప్పు వండుకునే వాళ్ళు.
ఏమో మేము ఎప్పుడు వండలే.
మైసూర్ పప్పు కొంచెం, కందిపప్పు కొంచెం కలిపి వండుతారు.
అవునా, మేమైతే ఎప్పుడు వండలేదు.
మేము వచ్చాం కందిపప్పు వండుకుంటాం.
కారము ఉప్పు వేసావా?
అసలు ఏమీ లేదు, 2 విజిల్స్కే బంద్ చేశాను నేను, ఇంకెక్కువ ఉంచలేదు.
అసలు విజిల్ అవసరం ఉండదు దానికి.
అవునా?
ఎప్పుడైనా సరే ఎర్రపప్పుకి మన కుక్కర్ అవసరం ఉండదు, గిన్నెలో వండేస్తే సరిపోద్ది.
గిన్నెలో పెట్టుకోవచ్చు. Okay sorry.
ఎందుకు సారీ?
మీరైతే గిన్నెలో వండుకొని వీడియో చూసేవాళ్ళు, నేనైతే కుక్కర్లో వండా, నాకు తెలియక వండా. నా వల్ల పొరపాటు అయిపోయింది, నన్ను క్షమించు. ఇప్పుడు వెళ్ళిపో.
సినిమా ప్రభావం పిల్లకి. ఇది ఏంటో పప్పు చేయమంటే పానకం చేసి పెట్టింది. ఇది మాత్రం మీరు ఏమనుకోకండి,
చిన్నపిల్లలకి ఉగ్గు పెడతాం కదా అట్లే ఉంది. జావా
కానీ జీరా రైస్కి బాగుంటుంది అన్నమాట. ఇది
జావా.
ఏం లేదు సొంత ఉప్పు కారం వేసి ఎక్కువ ఎక్కువ నూనె పోసి తాలింపు వేస్తారు, అంతే తేడా. దీంట్లో పప్పు చేయమంది మా ఆవిడ.
అప్పుడు మా మామయ్య ఉన్నప్పుడు సపరేట్గా నేను చేసేదాన్ని కందిపప్పుతో, అదే ఇదా. ఒక్కోసారి మా మామయ్య పులుపు తింటూ ఉట్టికి పప్పు వండరాదమ్మా అన్నప్పుడు ఉట్టి పప్పు కొంచెం సపరేట్గా చేసి
అసలు నాన్న పులిపి ఎప్పుడు ఇదే ఉండేది అమ్మ, నాకు బాగా గుర్తు. ఇంకా కారం, ఇంకా తాలింపులో కొంచెం కారం వేసేది.
నేను కొంచెం పప్పు తీసి మా ఆయనకేమో పులుపు అంటే బాగా ఇష్టమని మామిడికాయ పప్పు చేసి మామయ్య వరకు చేసేదాన్ని అట్లా.
నాకంత నీ అంత ఇష్టమైతే
నా పిల్లలు పుట్టిన తర్వాత, మా పిల్లలు పుట్టిన తర్వాత నాతో పాటు యోధాకు కూడా ఇష్టం. మీరు తినేవాళ్ళు కదా సొరకాయ పులుసు, బెండకాయ పులుసు.
పులుసు తింటాం వేరు, నీ అంత పులుపు తింటాం వేరు. నువ్వు తినే పులుపు ప్రపంచంలో ఎవరు తినలేరు.
అప్పుడైతే మామయ్య అయితే మధ్యాహ్నం మటన్ తింటే మళ్ళీ నైట్ మటన్ తింటారు కదమ్మా అని చెప్పి కొంచెమైనా పప్పు వండవనేవాడు. నా వరకు కొంచెం పప్పు చేయమ్మా అనేవాడు. చేసేదాన్ని నేను అప్పుడు.
సో ఇప్పుడు దీంట్లో
ఇలా బాగా గుర్తొచ్చింది మా మామయ్య.
సుంత దగ్గర
మా ఇల్లు ఉంది కదా పాప, మా ఇంటి దగ్గర ఉండి మా ఇల్లు చూసుకునేవాడు మంచిగా.
వెల్లుల్లిపాయలు ఇంకొన్ని నలచాల్సింది నువ్వు జీరా రైస్కి.
ఎవరిని కుక్కని కోళ్ళని కూడా రానిచ్చేవాడు కాదు, ఇంట్లో పెంట వస్తాయని. కడిగి ముగ్గేసింది నీట్.
ఆనిచి ఓడు కాదు ఏంటి ఏంట్రా భాష, ఏంటా భాష?
ఓ రానిచ్చేవాళ్ళు కాదు, రానిచ్చేవాళ్ళు కాదు.
జీలకర్ర ఇక్కడికి రా, నన్ను చూపిస్తాను ఎందుకు?
అంటే ఇప్పుడే కడిగి ముగ్గేసుకుంది కోళ్ళు వస్తాయని అరిచేవాళ్ళు.
ఎండుమిరపకాయలు,
అదేంటో కానీ మా మామయ్య గారు ఉన్నప్పుడు మార్నింగ్ నేను 5:30 6కి లేచి అలవాటు. పాపం తను లేకపోయినా సరే ఇక అట్లే అలవాటు అయిపోయింది నాకు. మధ్యాహ్నం కాగానే 3 కాగానే అమ్మ టీ పెట్టమ్మా అనేవాడు. అలా నాకు కూడా అలవాటు అయిపోయింది 3:30 4 గంటలకు టీ తాగడమే. ఎండాకాలమైన వర్షాకాలమైనా మధ్యాహ్నం 3 గంటలకే టీ తాగేవారు.
కొంచెం కారం వేస్తుంది దీంట్లో.
మొత్తం కలర్ఫుల్గా ఉంది.
ఇవి కొంచెం బాగా వేగాలన్నమాట, నల్లగా కొంచెం మంచి కలరింగ్ లాగా ఉండాలి. ఈ పప్పు ఇలా చేస్తే బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో అలాగే జీరా రైస్లోకి అదిరిపోద్దండి ఇది. రెగ్యులర్ తాలింపు కంటే కొంచెం ఎక్కువగా వేగుతుంది, కానీ ఇంత నూనె వేయకూడదు బేసిక్గా. కానీ దీంట్లో నూనె ఉంటుంది, దాంట్లో టేస్ట్ ఉంటుంది.
నూనె
బట్ మీరు ఇంత నూనె వేయమాకండి. సౌండ్ ఇక్కడ మూసేసింది.
ఓ తీసేసానా? పట్టుకున్న మంచిగా ఫోన్
తాలింపు ఈ కలర్ రావాలి. బేసిక్గా ఎల్లిపాయ కూడా కొందరు వేయరు, నేను ఎల్లిపాయలు వేసుకుంటున్నాను అంతే తేడా.
పేదది నేను దంచే వాళ్ళు బాగా రోట్లో.
అదే భయ భయ.
చేయను.
సో ఇది ఒక గిన్నెలో తీసుకొని ఆ గిన్నెలో తీసుకొని గిన్నె మీద ఇది వేస్తాను అనమాట. ఇప్పుడు మనం అలా చేద్దాం. గిన్నె ఎక్కడ ఉన్నాయి?
గిన్నెలు అసలు ఏమీ లేవు, అన్ని ఖమ్మంలోనే ఉన్నాయి.
ఓ నీ దుంపదేగ.
కొత్త సంవత్సరం పెట్టాం, గిన్నెలు కడుక్కోవాల్సి వస్తుంది. ఒక్కొక్కటి యోధా చిన్నది ఉంది బౌలు,
దా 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 దా. ఎక్కడుంది? ప్లాస్టిక్ ఇది కదా అది,
కాలు ప్లాస్టిక్ది కాదు అది, కాదు అది మైక్రోవేవ్లో అది లేదు, అది మైక్రోవేవ్ బాక్స్ అది, దాంట్లో పెట్టి కర్రీస్ ఉండేవి అవి.
కాదా? వాడిని తిడితే నేనే తిడుతున్నా, సంబంధం లేదు. ఓకే
మాడిపోతుంది, స్టవ్ బంద్ చేసుకో.
అంతే, అంతనే మారుతుంది అది. సేమ్ ఇట్లనే ఉంటుంది, యమ టేస్ట్ ఉంటుంది. ఇది చూపించబోయ్,
ఇది మైక్రోవేవ్లో పెట్టే బౌల్స్ అనమాట, వెయిట్ చేసుకునేవి, ప్లాస్టిక్ కాదు అది. ఇలా పట్టుకున్న ఫోను ఇది ఒక రోజు ఒక టాస్క్ నాకు.
కొంచెం జాగ్రత్త చేయగలరు. అటు ఎటు పోతున్నావు? ఇట్లా
ఫోటో తీస్తున్నా నేను. పోయండి.
ఇలా ఇస్తారు మనకి.
అవునా? ఇదంటే అబ్బా అబ్బా సూపర్గా ఉంది పప్పు. ఫోటో తీస్తారు పప్పు స్పూన్తో పట్టుకోండి.
ఇంతసేపు ఫోటోలు తీయలేదా?
తీయలేదు.
సో ఇదన్నమాట. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం ఇదంతా కలపక్కర్లేదా? అలా ఇట్లా వస్తుంది. ఇప్పుడు మనం ఇది పక్కన పెడదాం. దీంట్లో కొంచెం
దీంట్లో వేస్తారా పోపు? ఆ విండో తీరట్టు కడగటం ఎందుకు, ఆయిల్లే కదా, దాంట్లో చేయండి జీరా రైస్.
మారుతుంది మారుతుంది.
పొగలు వెళ్తున్నాయి.
బేసిక్గా ఇంత నూనె పిల్లలు పెట్టద్దు, అది కొంచెం వేసి పెట్టచ్చు అంతే. అందుకని చెప్తున్నా.
ఆయిల్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా, ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి అలా. నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువ తింటా.
సో ఇప్పుడు దీంట్లో మళ్ళీ జీరా రైస్ చేయబోతున్నాను. నేను జీరా రైస్ చేస్తే మా మధుగాడికి అంత ఇష్టం, అసలు పిచ్చ పిచ్చ తినేవాడు.
ఎప్పుడైనా తినొచ్చు ఇది, ఉదయమైనా ఈవినింగ్ అయినా. ఉదయం కూడా చేసుకుని తింటారు కదా టిఫిన్ లాగా జీరా రైస్ని.
జీరా రైస్ ఏమో ఈవినింగ్స్
హోటల్స్లో ఎక్కువ ఉంటుంది.
హోటల్స్లోనే ఎక్కువ ఉంటుంది.
దీంట్లో ఆయిల్ వేస్తాం. అది రైస్ కొంచెం పలుకు పలుకు ఉంటే బాగుంటుంది.
అది మధ్యాహ్నం రైస్, ఇంకా రైస్ వండలేదు. తడిందా?
పోతుంది, అది పోతుంది. సేమ్ తాలింపు అన్నం జీరా రైస్ ఒకటే, కానీ కొంచెం
దీంట్లో పసుపు అయితే దాంట్లో పసుపు వేస్తారు తాలింపు అన్నంలో.
ఇంకా కరివేపాకు పచ్చిమిరపకాయలు వేస్తారు.
ఒకటి వెళ్తుందేంటి?
వాటర్ ఉండిపోద్ది కదా, స్టీల్ కదా. జీరా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నలిచిన వెల్లుల్లిపాయలు. స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోతున్నా.
అన్నీ తీద్దామని ఎన్ని స్క్రీన్ షాట్ తీస్తున్నా. నేను వీడియో తీసేటప్పుడు ఒక 10 తీస్తా, 10లో 2 వస్తుంది. సాల్ట్ ఇగో ఇక్కడ ఉన్నది.
ఆల్రెడీ మనం పప్పులో సాల్ట్ వేసాం కాబట్టి రైస్లో కొంచెం వేసుకుంటున్నాం. కాంబినేషన్ తింటాం కాబట్టి. ఒకవేళ కాంబినేషన్ లేదు ఓన్లీ రైసే తింటామంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
ఒక చిన్న కళాయి కూడా కొనుక్కోవాలి రాతింది.
వెళ్దాం, షాపింగ్కి వెళ్దాం.
స్టీల్ది మాడిపోతుంది ఐలో పెడితే.
పిల్లల్ని స్కూల్కి పంపించేసి వెళ్దాం. స్టీల్దే మంచిది హెల్త్కి, ఇదే మంచిది.
కానీ అది అగో గ్యాస్ అటు
ఇంటి పక్కే ఇక్కడే స్టవ్ ప్రాబ్లం, ఏ తట్టైనా అటువైపు వెళ్తుంది.
స్టీల్ తొందరగా అడుగంటిద్ది. ఏదన్నా మనం ఫ్రై లాంటివి చేయటానికి మంచిదే, కానీ ఇంకొంచెం మందం ఉన్నది తెచ్చుకోవాలి.
స్టీల్వే వాడాలి అందరు చెప్తున్నారు కదా, చాలామంది చెప్తున్నారు కామెంట్స్లో.
మన నాయనమ్మలు అమ్మమ్మలు రాతిని పడతారు.
అప్పుడు కాలం వేరు, అప్పుడు తయారు చేసే విధానం వేరు, ఇప్పుడు తయారు చేసే విధానం వేరు.
ఫోన్ వస్తుందా నాయన?
ఏం కాదు, ఏం కాదు, కంగారు పడకు. సో ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసేసుకుందాం. స్టవ్ అంతా తగ్గించేసుకుని పొడి పొడి చేసావా?
ఎవరమ్మా?
మీ ఫోన్కి ఫోన్ వచ్చి వినపడదు కదా, వీడియో తీసేటప్పుడు డిస్టర్బెన్స్ అవ్వదు కదా, సైలెంట్లో అదే వెళ్ళిపోయింది ఫోన్ వస్తే.
కొంచెం ఉప్పు అయితే సప్పకుండా నేను అనుకున్నాను, మీకు సరిపోద్ది చూసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా భలే ఉంటాయి తెలుసా తినేటప్పుడు. ఉప్పు తగులుతుంది కదా, ఉప్పు మనం తాలింపులో వేసాం కదా, చాలా బాగుంటుంది. పొడి పొడిగా ఉంది రైస్ కూడా, నేను ఏమో అనుకున్నాను. వావ్, ఎంత క్లోజ్ ఉంది పొడి అయిపోయింది. జీరా రైస్ విత్ దాల్ తడక, దాల్ తడకో.
పప్పు గిన్నెలో పెట్టేసి దీంట్లో పెట్టండి.
నా నూనె పప్పు అని ఎప్పటి నుంచో పేరు పెడతాను నేను, అంటే అదే పప్పు
అంటే హోటల్ స్టైల్ అది అలానేమో.
ఏమో.
చిన్న బౌల్లో పప్పు పెట్టేసి దాంట్లో పెట్టండి, చూడటానికి బాగుంటుంది కలర్ఫుల్గా. కబోర్డ్లో ఉన్నాయి బౌల్స్,
ఎందుకు పెట్టాను పక్క పక్కన ఏమవుతులే, అంత డెకరేషన్ వద్దమ్మా,
బాగుంటుంది అలా కాంబినేషన్లో అని.
ఏమవుతుంది ఇలా చూసుకుంటే చాలు మనకి. దా.
వాటర్ పెట్టండి ఏం కాదు.
సో కాంబినేషన్ ఫుడ్ ఎలా ఉంది? అమ్మో ఘాటండి, ముక్కు బలిపోతుంది. చూసారు, ఉత్తిపప్పు కూడా లా ఉంది. సో అది కూడా చేసుకోవచ్చు. సో ఇది గందరగోళంలో
గందరగోళం చూడు ఎన్నో నాడిదాకా పోయినాయి కిచెన్ సామాన్లు. హాయ్ అనాన్.
హలో. అన్ని పచ్చిమిరపకాయలు లేకుండా.
స్పూన్ లేదా? దా. ఫస్ట్ ప్లేట్లో అయ్యో పెట్టొద్దన్నారు, పెట్టిన అన్నం పెట్టుకోవద్దంట.
ఇది అన్నంగా జీరా రైస్.
ఫోటో దింపురా. కాలుతుంది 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 చెప్పిండా?
కాలుతుందా? నేను అన్నం వేడి వేడి తింటుంది.
బాగుంది.
నేను టేస్ట్ చూసి చెప్తాను. లాక్కుంటుంది.
నో మాటలు, నో ఎడిటింగ్.
ఎంత బాగుంటుందా? మమ్మీ పెడదాం ఫోన్, ఫోన్ తీసుకోమా.
అబ్బా, నాది రైస్ అది.
ఎందుకు చెప్తున్నావు నువ్వు? నువ్వు ఎందుకు చెప్తావు? అలవాటైంది అట్లా. మామిడి కోసం కూడా చేసినాను. నీకు ఇష్టమైంది పప్పు తింటావు అసలు?
తింటా. బాగుంది,
టేస్ట్ ఎలా అనిపించింది నవ్వులే చెప్పుకోవచ్చు సేపు.
బాగుంది. జీరా రైస్లోకి పప్పు బాగుంది.
Thank you so much.